బ్రేకింగ్ చూస్తున్నాము. Kurnool జిల్లా పత్తికొండలో కిడ్నాప్ ఘటన కలకలం సృష్టించింది. సత్యం అనే వ్యక్తి తుపాకీతో బెదిరించి తమ కూతుర్ని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకున్నట్లు తండ్రి చెబుతున్నాడు. పత్తికొండ మండలం పులికొండకి చెందిన వరదరాజులు కూతురికి ఆరోగ్యం బాగాకపోవడంతో హాస్పిటల్కు తీసుకువెళ్లాడు. తిరిగి వస్తుండగా సత్యం నాయుడు తన కూతుర్ని కిడ్నాప్ చేశాడని తండ్రి చెబుతున్నాడు. స్కూటర్ను కారుతో ఢీకొట్టి తుపాకీతో బెదిరించి అమ్మాయిని తీసుకువెళ్లినట్లు చెబుతున్నాడు. ఆలూరులో తన కూతుర్ని పెళ్లి చేసుకున్నట్లు తెలిపాడు. పోలీసులను ఆశ్రయించాడు బాధితుడు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు పోలీసులు.
ఆరోగ్యం నా కూతురు ఆరోగ్యం బాగలేనందువలన పత్తికొండ హాస్పిటల్కి చూపించుకోవడానికి వస్తూ మోటార్ సైకిల్ మీద వస్తుండగా దూదేకొండ దాటిన తర్వాత సుఖాలంగమ్మ గుడి దగ్గర నాకు జీపు స్కార్పియో జీపు అడ్డం పెట్టి కప్పట్రాళ్ళకి చెందిన పరపనాయన కుమారుడు సత్యము వాళ్ళ అనుచరులు నాకు రివాల్వర్ నాకు తలకు పెట్టి తర్వాత నేను దాన్ని అన్న తర్వాత నా బిడ్డను ఎత్తుకొని పోతుంటే నా బిడ్డను గుంజుకుంటుంటే నన్ను బలాత్కారంగా దొబ్బి జీప్తో గుద్దించి నన్ను రోడ్డు పడిపోయినాను. వెంటనే తీసుకొని బలాత్కారంగా వెళ్ళినారు. నా.